హలో ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో చట్టాలు హక్కులకి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే ఇప్పుడు చూద్దాము. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం నిబంధనలు ఆంధ్రప్రదేశ్ 2010 ప్రకారం ఎలిమెంటరీ పాఠశాల అంటే? ఆన్సర్స్ చూసుకున్నట్లయితే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 1వ తరగతి నుండి 8వ తరగతి వరకు. నెక్స్ట్, పాఠశాల యాజమాన్య కమిటీలో సభ్యుల పదవీ కాలం ఎంత? 2 సంవత్సరాలు. నెక్స్ట్, ప్రాథమిక పాఠశాల స్థాయిలో గల పాఠశాల యాజమాన్య కమిటీలో ఉండే మహిళా సభ్యుల సంఖ్య ఎంత శాతం? 50%. నెక్స్ట్, పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్ని రోజులకు ఒకసారి సమావేశమై చేసే తీర్మానాలను మినిట్స్ను రికార్డ్ చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలి? ఆన్సర్స్ చూసుకున్నట్లయితే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 30 రోజులు. నెక్స్ట్, సెక్షన్ 21 ప్రకారం, సెక్షన్ 21 ప్రకారం ఏంటి అంటే బడి యాజమాన్య సంఘం. నెక్స్ట్, గుర్తింపు పొందని పాఠశాలలను గరిష్టంగా నడపడం ఏ సెక్షన్ ప్రకారం చట్టరీత్యా శిక్షార్హం? ఏ సెక్షన్ ప్రకారం అంటే సెక్షన్ 18. నెక్స్ట్, పాఠశాలలోని ఉపాధ్యాయుల ఇబ్బందులను తొలగించే ప్రాథమిక స్థాయి నివేదిక క్రింది వానిలో ఏది? ప్రాథమిక స్థాయి నివేదిక క్రింది వానిలో ఏది అంటే పాఠశాల యాజమాన్య కమిటీ. నెక్స్ట్, ప్రాథమిక పాఠశాల యందు గరిష్టంగా పాఠశాల యాజమాన్య కమిటీలో ఉండే సభ్యుల సంఖ్య ఎంత? 27 మంది. నెక్స్ట్, సెక్షన్ 15 RTE ప్రకారం, సెక్షన్ 15 RTE ప్రకారం ఏంటి అంటే వేరే బడికి పిల్లల బదిలీ, వేరే బడికి పిల్లల బదిలీ. నెక్స్ట్, బడి బయట పిల్లలు అంటే ఎవరు? బడి బయట పిల్లలు అంటే ఎవరు అంటే ఎలిమెంటరీ చదువు పూర్తి చేయని పిల్లలు, అలాగే పాఠశాలలో నమోదు కాని వారు, అలాగే ఎలిమెంటరీ స్థాయిలో ఎలిమెంటరీ పాఠశాలలో చేరి ఒక నెల కంటే ఎక్కువ రోజులు అనుపస్థితి అయిన పిల్లల్ని బడి బయట పిల్లలు అంటారు. ఎవరు అంటే ఎలిమెంటరీ చదువు పూర్తి చేయని పిల్లలు, అలాగే పాఠశాలలో నమోదు కాని వారు, అలాగే ఎలిమెంటరీ పాఠశాలలో చేరి ఒక నెల కంటే ఎక్కువ రోజులు అనుపస్థితి అయిన పిల్లల్ని బడి బయట పిల్లలు అంటారు. నెక్స్ట్, సెక్షన్ 5 ప్రకారం, సెక్షన్ 5 ప్రకారం టీచర్లు ప్రైవేటు ట్యూషన్లు చెప్పరాదు. నెక్స్ట్, ఏ జనన ఏ మరణ ధృవీకరణ చట్టంలో ఆర్టీఈ పరిగణలోనికి తీసుకుంటుంది? ఆర్టీ పరిగణలోనికి తీసుకుంటుంది అంటే 1886. నెక్స్ట్, బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం నిబంధనలు ఆంధ్రప్రదేశ్ 2010 ఎప్పటి నుండి అమలులోకి వచ్చాయి? 1/4/2010 అమల్లోకి వచ్చాయి. నెక్స్ట్, జనన మరణ రిజిస్టర్ చట్టం, జనన మరణ రిజిస్టర్ చట్టం 1886. బడి యాజమాన్య సంఘంలో సభ్యులు కానివారు ఎవరు? సభ్యులు కానివారు వచ్చేసి ఉపాధ్యాయులు. సభ్యులు కానివారు ఉపాధ్యాయులు. నెక్స్ట్, క్రింది వానిలో జిల్లా మెజిస్ట్రేట్గా ఎవరిని పిలుస్తారు? జిల్లా మెజిస్ట్రేట్గా ఎవరిని పిలుస్తారు అంటే జిల్లా కలెక్టర్ని. నెక్స్ట్, ఆర్టీఈ కోసం భారతదేశంలో రాజకీయంగా కృషి చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు? ఎవరు అంటే గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్, బడికి సంబంధించి ప్రత్యేక వర్గీకరణ అంటే? ప్రత్యేక వర్గీకరణ అంటే కేంద్రీయ విద్యాలయం, నవోదయ పాఠశాల, సైనిక పాఠశాల, పైవన్నీ. నెక్స్ట్, ప్రాథమికోన్నత పాఠశాల అంటే 6 నుంచి 8వ తరగతి వరకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా సమయం ఎన్ని గంటలు ఉండాలి? 1000 గంటలు. నెక్స్ట్, క్రింది వాటిలో బడి మీద పరిపాలన సంబంధ నియంత్రణ కలిగిన సంస్థ ఏంటి అంటే గ్రామ పంచాయతీ, నగరపాలక సంస్థ, జిల్లా పరిషత్, పైవన్నీ. నెక్స్ట్, పాఠశాల యాజమాన్య కమిటీ ప్రతి సంవత్సరంలో ఏదో ఒక నెలలో పాఠశాల అభివృద్ధి ప్రణాళికను రూపొందించాలి. అది ఏ నెలలో అంటే నవంబర్ నెలలో. నెక్స్ట్, ప్రాథమిక పాఠశాల అంటే 1 నుంచి 5వ తరగతి వరకు 60 మంది విద్యార్థులు ఉంటే ఎంతమంది ఉపాధ్యాయులను నియమించాలి? ఎంతమందిని అంటే ఇద్దరు టీచర్లని నియమించాలి. నెక్స్ట్, బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం ఆగస్టు 2009 కింది ఏ రాష్ట్రానికి వర్తించదు? జమ్మూ అండ్ కాశ్మీర్కి వర్తించదు. నెక్స్ట్, కాపిటేషన్ రుసుముకు చెందినది ఏంటిది అంటే బడి ప్రకటించిన రుసుం.
నెక్స్ట్, పాఠశాలలో క్రింది ఏ అంశాలకు పార్ట్ టైం అండ్ బోధకులను నియమించవచ్చు? ఏ అంశాలకు నియమించవచ్చు అంటే చిత్రకళకు, ఆరోగ్యం, వ్యాయామ విద్యకు, వృత్తి విద్యకు, పైవన్నిటికీ నియమించవచ్చు. నెక్స్ట్, బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం నిబంధనలు ఆంధ్రప్రదేశ్ 2010 ప్రకారం 6 నుంచి 8 తరగతుల బాలలకు తమ పరిసర ప్రాంతానికి ఎంత దూరంలోపు పాఠశాలను ఏర్పాటు చేయాలి? ఎంత దూరంలోపు అంటే 3 కిలోమీటర్ల లోపు. నెక్స్ట్, ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 200కు మించి ఉంటే కనీసం ఎంతమంది ఉపాధ్యాయులను నియమించాలి? ఎంతమంది ఉపాధ్యాయులను నియమించాలి అంటే 5 టీచర్లు ప్లస్ ఒక హెడ్ మాస్టర్ని నియమించాలి. నెక్స్ట్, ఆర్టీఈ కోసం భారతదేశంలో కృషి చేసిన మొట్టమొదటి సంఘ సంస్కర్త ఎవరు? రాజా రామ్మోహన్ రాయ్. నెక్స్ట్, బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం నిబంధనలు ఆంధ్రప్రదేశ్ 2010 ప్రకారం సెక్షన్ 16 దేనిని వివరిస్తుంది? సెక్షన్ 16 దేనిని వివరిస్తుంది అంటే నిలుపుదల లేకుండుట, అలాగే బహిష్కరణ లేకుండుట, ఆప్షన్ 4. నెక్స్ట్, ప్రాథమిక పాఠశాల ప్రతి విద్యా సంవత్సరంలో కనీసం పని దినాలు ఎన్ని ఉండాలి అంటే 216 పని దినాలు ఉండాలి. సారీ అండి, 200 పని దినాలు ఉండాలి. ప్రాథమిక పాఠశాల 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ప్రతి విద్యా సంవత్సరంలో కనీసం పని దినాలు ఎన్ని ఉండాలి అంటే 200 పని దినాలు ఉండాలి. నెక్స్ట్, మండల స్థాయిలో ఎలిమెంటరీ విద్యకు సంబంధించిన కార్యక్రమాలను అమలుపరిచే బాధ్యత గల అధికారి ఎవరు? బాధ్యత గల అధికారి ఎవరు అంటే మండల విద్యా శాఖాధికారి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రతికూల పిల్లలు అనగా? ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రతికూల పిల్లలు అనగా ఎవరు అంటే ఎస్సీ, ఎస్టీలు, హెచ్ఐవి అనాథ బాలలు, వీధి బాల కార్మికులు, వికలాంగులు, పైవారందరూ. నెక్స్ట్, విద్యకు సంబంధించిన జాతీయ సలహా సంఘంలో ఎంతమంది సభ్యులను కేంద్ర ప్రభుత్వం నియమించింది? జాతీయ సలహా సంఘంలో ఎంతమంది సభ్యులను కేంద్ర ప్రభుత్వం నియమించింది అంటే 15 మంది.
ప్రధాన ఉపాధ్యాయుడు ఈ ప్రకారం డబ్బులు తీసుకుంటే ఎన్ని రెట్లు జరిమానా విధిస్తారు? ఈ ప్రకారం తీసుకుంటే ఎన్ని రెట్లు జరిమానా విధిస్తారు అంటే 10 రెట్లు. ఉపాధ్యాయ అర్హతలను ఈ క్రింది వానిలో ఎవరు నిర్ధారిస్తారు? ఎవరు అంటే NCTE. Next, విద్యార్థి వయసుకు తగ్గ తరగతిలో చేర్చుకోవాలని సూచించే విద్యా హక్కు చట్టం సెక్షన్ ఏది అంటే 4. నెక్స్ట్, బడి యాజమాన్య సంఘంలో ఎంత శాతం సంరక్షకులు ఉండాలి అంటే 75% మంది సంరక్షకులు ఉండాలి. విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి ఈ క్రింది వారిలో భిన్నమైన అంశం ఏంటిది అని అడిగారు. భిన్నమైన అంశం వచ్చేసి మాధ్యమిక విద్య. నెక్స్ట్, చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ఎంత కాలంలో ఉపాధ్యాయుడు విద్యార్థి నిష్పత్తిను క్రమబద్ధీకరించాలి అంటే 3 సంవత్సరాలు. 3 సంవత్సరాల కాలంలో. నెక్స్ట్, అర్హత కలిగిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలని విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ పేర్కొంటుంది? అర్హత కలిగిన వారిని ఉపాధ్యాయులుగా నియమించాలి అని విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ పేర్కొంటుంది అంటే 23 సెక్షన్. విద్యా హక్కు చట్టం అనుసరించి అర్హతలు లేని వారిని కూడా ఎప్పటిదాకా ఉపాధ్యాయులుగా నియమించుకోవచ్చును అంటే 5 సంవత్సరాల వరకు నియమించుకోవచ్చు. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం పార్లమెంట్ ఎప్పుడు ఆమోదించింది? విద్యా హక్కు చట్టాన్ని పార్లమెంటు ఎప్పుడు ఆమోదించిందంటే 2009 ఆగస్ట్ 26న. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం 2009లో ఎన్ని సెక్షన్లు కలవు? ఎన్ని సెక్షన్లు కలవు అంటే 38. విద్యా సంవత్సరంలో ఎప్పుడైనా ప్రవేశం కల్పించాలి అని ఏ సెక్షన్ తెలుపుతుంది? 15. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలను బడికి పంపించడం సంరక్షకుల ఏంటిది? సంరక్షకుల హక్కా, విధ, బాధ్యత, ఐచ్ఛికమా? బాధ్యత. నెక్స్ట్, ప్రాథమిక విద్య పూర్తి అయ్యేంత వరకు పాఠశాల నుంచి తొలగించరాదని పేర్కొనే సెక్షన్ ఏది? 16. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం 2009లో ఎన్ని అధ్యాయాలు కలవు? 7. నెక్స్ట్, ప్రైవేటు పాఠశాలలు ఎంత శాతం మందికి ఉచిత విద్యను అందించాలని విద్యా హక్కు చట్టం పేర్కొంది? 25%. నెక్స్ట్, క్రింది వానిలో విద్యా హక్కు చట్టం ప్రకారం స్థానిక ప్రభుత్వ విధి కానిది ఏది? ఒకసారి ఆప్షన్స్ చూసుకున్నట్లయితే విద్యా హక్కు చట్టం ప్రకారం స్థానిక ప్రభుత్వ విధి కానిది వచ్చేసి పాఠశాల క్యాలెండర్ నిర్ణయించడం.
నెక్స్ట్, పూర్వ ప్రాథమిక పాఠశాల ముఖ్య ఉద్దేశం. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆప్షన్స్ చూసుకున్నట్లయితే పౌష్టిక ఆహారం అందించడం, తల్లులకు విశ్రాంతి ఇవ్వడం, సాంఘిక వికాసం, ప్రాథమిక విద్యకు సంసిద్ధుల్ని చేయడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2, తల్లులకు విశ్రాంతి ఇవ్వడం. నెక్స్ట్, క్రింది వాటిలో రాష్ట్ర ప్రభుత్వ విధులు. క్రింది వాటిలో రాష్ట్ర ప్రభుత్వ విధులు ఏవి అంటే పుస్తకాల పంపిణీ, రవాణా సౌకర్యాల కల్పన, ఆవాసంలో పాఠశాల ఏర్పాటు. పైవన్నీ రాష్ట్ర ప్రభుత్వ విధులు. క్రింది వాటిలో విద్యా హక్కు చట్టం 2009 అనుసరించి గ్రామీణ ప్రాంతంలో బలహీన వర్గాల పిల్లలు అనగా ఎవరు? గ్రామీణ ప్రాంతంలో బలహీన వర్గాల పిల్లలు ఎవరు అంటే 60 లోపు వార్షిక ఆదాయం కలవారు. 60,000 లోపు వార్షిక ఆదాయం కలవారు. నెక్స్ట్, NCPCR యొక్క చైర్పర్సన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఎవరు వ్యవహరిస్తున్నారు అంటే స్తుతి నారాయణ్ కుక్కర్. నెక్స్ట్, విద్యార్థుల సంఖ్య ఎంత దాటితే ప్రాథమిక పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుని నియమిస్తారు? 150. నెక్స్ట్, క్రింది వాటిలో RTE యాక్ట్కు సంబంధించిన అంశం ఏది? ఏది కాదు. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం అనుసరించి ఉపాధ్యాయ ఖాళీలు ఎంత శాతానికి మించరాదు? 10%. నెక్స్ట్, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో మహిళల భాగస్వామ్యం 50%. నెక్స్ట్, ప్రాథమికోన్నత స్థాయిలో పాటించాల్సిన విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి 35:1. నెక్స్ట్, RTE act అమలు చేసిన మొదటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్. విద్యార్థుల సంఖ్య 200 దాటితే ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత? విద్యార్థుల సంఖ్య 200 దాటితే వాళ్ళ నిష్పత్తి వచ్చేసి 1:40. నెక్స్ట్, పాఠశాలలో ఏ విధమైన మూల్యాంకనం ఆచరణాత్మకమైనదిగా RTE act నిర్దేశించినది? ఏ విధమైన మూల్యాంకనం అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనం. నెక్స్ట్, పాఠశాలలో నమోదైన విద్యార్థుల సంఖ్య ఎంతకు మించితే శాశ్వతమైన ప్రధానోపాధ్యాయుడు ఖచ్చితంగా ఉండాలి అని RTE act నిర్దేశించింది? 150. నెక్స్ట్, RTE 2009 ప్రకారం విద్యార్థులకు సమకూర్చవలసినది ఏంటిది అంటే శిక్షణ పొందిన ఉపాధ్యాయులని సమకూర్చాలి. నెక్స్ట్, ఉచిత నిర్బంధ బాలల విద్యా హక్కు చట్టం 2009కి వర్తింపు ఏంటి అంటే జమ్మూ కాశ్మీర్ మినహాయించి భారతదేశం మొత్తానికి వర్తింపు అనమాట. నెక్స్ట్, బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం నిబంధనలు ఆంధ్రప్రదేశ్ 2010కి సంబంధించి క్రింది వాటిలో సరైనది.
ఏది అంటే పైవన్నీ అండి. బాలలు అంటే 6 నుంచి 14 సంవత్సరాల మధ్య వయసు గల బాల బాలికలందరూ. అలాగే ఎలిమెంటరీ పాఠశాల అంటే 1 నుంచి 8వ తరగతి వరకు విద్యను అందించే అంశం. అలాగే ఈ చట్టం నిబంధనలు 1/4/2010 నుండి అమల్లోకి వచ్చాయన్నమాట. బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం నిబంధనలు ఆంధ్రప్రదేశ్ 2010కు సంబంధించిన ఈ అంశాలన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలికి సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది అన్నారు. సరైనది వచ్చేసి వృత్యంతర ఉపాధ్యాయ శిక్షణలను మెరుగుపరచడం, అలాగే నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని ఆచరించేందుకు, అలాగే పిల్లల వయసుకు తగిన వారి స్థాయికి సంబంధించిన సిలబస్, పాఠ్యపుస్తకాలు, ఇతర అభ్యసన సామాగ్రిని రూపొందించడం. పైవన్నీ కూడా రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలికి సంబంధించినటువంటి సరైన అంశాలు. నెక్స్ట్, క్రింది వాటిలో ఏది పాఠశాల యాజమాన్య కమిటీ యొక్క విధిని సూచిస్తుంది? ఏది సూచిస్తుంది అంటే పిల్లల ఉపాధ్యాయుల గైర్హాజరుపై శ్రద్ధ చూపడం, అలాగే పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు పర్యవేక్షించడం, అలాగే సెక్షన్ 24లోని ఏ ఈ క్లాసులోని సెక్షన్ 28ని అమలు పరిచేట్టు చేయడం అన్నమాట. పైవన్నీ కూడా పాఠశాల యాజమాన్య కమిటీ యొక్క విధిని సూచిస్తాయి. నెక్స్ట్, కేంద్ర సమాచార కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? కేంద్ర సమాచార కమిషన్ కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? కేంద్ర సమాచార కమిషన్ కేంద్రం కార్యాలయం ఎక్కడ ఉన్నది అంటే ఢిల్లీలో ఉన్నది. నెక్స్ట్, ప్రపంచంలో తొలిసారి సమాచార హక్కు చట్టాన్ని చేసిన దేశం ఏది అంటే స్వీడన్. నెక్స్ట్, రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్లను ఎవరు నియమిస్తారు? గవర్నర్ నియమిస్తారు. నెక్స్ట్, కేంద్ర సమాచార కమిషనర్లను ఎవరు నియమిస్తారు? రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్లను వచ్చేసి గవర్నర్ నియమిస్తారు. అలాగే కేంద్ర సమాచార కమిషనర్లను వచ్చేసి రాష్ట్రపతి నియమిస్తారు. నెక్స్ట్, పిఐఓ అనగా public information officer. Public information officer. Next, సమాచార హక్కు చట్టం 2005ను ఎప్పుడు ఆమోదించారు? ఎప్పుడు ఆమోదించారు అంటే జూన్ 15, 2005న ఆమోదించారు. నెక్స్ట్, ప్రస్తుతం కేంద్ర సమాచార ప్రధాన కమిషనర్ ఎవరు? ఎవరు అంటే రాధాకృష్ణ మాథూర్. నెక్స్ట్, ఏ దేశంలో సమాచారం అడిగిన వెంటనే ఇవ్వాలి?
స్వీడన్లో. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి వర్తించడానికి కారణమైన ఆర్టికల్ 370. నెక్స్ట్, అమెరికా దేశంలో సమాచారాన్ని పౌరులు ఎన్ని రోజుల్లో పొందుతారు? అమెరికా దేశంలో 10 రోజుల్లో సమాచారాన్ని పొందుతారు. నెక్స్ట్, సమాచార హక్కు చట్టానికి మొదట ఏ రాష్ట్రంలో బీజం పడింది? ఏ రాష్ట్రంలో బీజం పడింది అంటే రాజస్థాన్లో. నెక్స్ట్, కేంద్ర సమాచార హక్కు కమిషన్ తన వార్షిక నివేదికను ఎవరికి సమర్పిస్తుంది? రాష్ట్రపతికి. నెక్స్ట్, కేంద్ర సమాచార కమిషనర్లను సిఫారసు చేయు కమిటీలో చైర్పర్సన్గా ఎవరుంటారు? ప్రధానమంత్రి. నెక్స్ట్, సమాచార హక్కు చట్టంలో అధ్యాయం 2 దేనికి సంబంధించినది? అధికార యంత్రాంగ విధులకి సంబంధించినది. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం సమాచార కమిషనర్ల పదవీ కాలం ఎంత? 5 సంవత్సరాలు. నెక్స్ట్, రాష్ట్ర ప్రధాన సమాచార కమిషనర్లను రాష్ట్ర సమాచార కమిషనర్లను ఎవరు నియమిస్తారు అంటే గవర్నర్ నియమిస్తారు. నెక్స్ట్, పౌర సమాచార అధికార నిర్ణీత కాలంలో సమాచారం ఇవ్వకపోతే వీరికి ఫిర్యాదు చేయాలి. ఎవరికి అంటే జిల్లా సమాచార అధికారికి ఫిర్యాదు చేయాలి. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం 2005 అమల్లోకి వచ్చిన ఎన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వం ఆఫీసులో సమాచారం ఇచ్చేవారి పేర్లను అందుబాటులో ఉంచాలి అంటే 30 రోజుల్లో. నెక్స్ట్, మన రాష్ట్రం నుండి కేంద్ర సమాచార కమిషన్లో ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి ఎవరు అంటే మడభూషి శ్రీధర్. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం 2005 అమలులోకి వచ్చిన తర్వాత ఎన్ని రోజుల్లోపు సమాచార అధికారులను నియమించి అందుబాటులో ఉంచాలి అంటే 90 రోజుల్లోగా. దరఖాస్తుదారుడు కోరిన సమాచారం సాధారణం అయితే ఎన్ని రోజుల్లో, ఒకవేళ జీవన్మరణ సమస్య అయితే ఎన్ని రోజులలో ఇవ్వాలి అంటే 30 రోజులు 48 గంటల్లో ఇవ్వాలి. నెక్స్ట్, మానవ హక్కుల ఉల్లంఘనకు సంబంధించిన సమాచారం ఎవరైనా వ్యక్తి కోరినప్పుడు కేంద్ర సమాచార కమిషన్ ఎన్ని రోజులలోగా సమాచారం అందించాల్సి ఉంటుంది అంటే 45 రోజుల్లోగా. నెక్స్ట్, వేతనాలు, అలవెన్స్లు, ఇతర సర్వీసులు నియమ నిబంధనల కేంద్ర సమాచార ప్రధాన కమిషనర్కు ఎవరితో సమానంగా ఉంటాయి? ఎవరితో సమానంగా ఉంటాయి అంటే కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్తో. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత రద్దు అయిన చట్టం ఏది? రద్దయిన చట్టం వచ్చి సమాచార స్వేచ్ఛా చట్టం 2002లో రద్దయింది. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం 2005 ప్రకారం రాష్ట్ర శాసనసభలోని ప్రధాన ప్రతిపక్ష నేత సభ్యునిగా గల కమిటీ ఏది?
రాష్ట్ర సమాచార కమిషనర్లు నియామక కమిటీ. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం 2005లో లోక్సభలోని ప్రధాన ప్రతిపక్ష నేత సభ్యుడిగా ఉండే కమిటీ ఏది? కేంద్ర సమాచార కమిషనర్ల ఎంపిక కమిటీ. నెక్స్ట్, సమాచార హక్కు చట్టం మొదటగా ఏ నినాదంతో ప్రారంభమైంది? ఏ నినాదంతో ప్రారంభమైంది అంటే హమారా వైసా హమాకు హిసాబ్ అనే నినాదంతో ప్రారంభమైంది. నెక్స్ట్, జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యుల పదవీ కాలం ఎంత? 5 లేదా 70 సంవత్సరాలు. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేసింది? 1946లో. నెక్స్ట్, ఆస్తి హక్కు ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు? 44. జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? 1993లో. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో మానవ హక్కులను ఏ విభాగంలో ఉన్నాయి? 4వ విభాగంలో. నెక్స్ట్, అంతర్జాతీయ మానవ హక్కుల దశాబ్దంగా ఏ సంవత్సరాలను పరిగణిస్తారు? 1995, 2004. నెక్స్ట్, ప్రజలు తమకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చును అని భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ పేర్కొంటుంది? 25. నెక్స్ట్, ఐక్యరాజ్య సమితి విశ్వ మానవ హక్కులను ఎప్పుడు ప్రకటించింది? 1948 డిసెంబర్ 10. నెక్స్ట్, జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? 4. నెక్స్ట్, ఆత్మహత్య నేరం, దానికి కారణం మరియు ప్రోత్సాహం కూడా నేరం అని సూచించే భారత రాజ్యాంగ ఆర్టికల్ ఏది అంటే 21వ ఆర్టికల్. నెక్స్ట్, మానవ హక్కుల దినోత్సవంగా ఏ రోజున జరుపుకుంటారు? డిసెంబర్ 10. మానవ హక్కుల దినోత్సవం వచ్చేసి డిసెంబర్ 10. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో మానవ హక్కులను తెలియజేసే ఆర్టికల్స్ 12, 35. నెక్స్ట్, జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ సభ్యులను ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి. నెక్స్ట్, 1948 డిసెంబర్ 10న ఐక్యరాజ్య సమితి ప్రకటించిన విశ్వ మానవ హక్కుల్లో ఎన్ని ప్రకరణలు కలవు? 30. నెక్స్ట్, జాతీయ మానవ హక్కుల కమిషన్కు చెందిన వ్యక్తి ఎవరు? జాతీయ వెనుకబడిన తరగతుల కమిషనర్ చైర్మన్. నెక్స్ట్, వ్యక్తి తన ప్రాథమిక హక్కులకు భంగం కలిగితే న్యాయస్థానాలు జోక్యం చేసుకుంటాయని సూచించే పట్టిక 32. నెక్స్ట్, చట్టం ముందు అందరూ సమానమేనని సూచించే రాజ్యాంగ నిబంధన ఏది? 14. నెక్స్ట్, క్రింది వాటిలో దేనిని మానవ హక్కుల భావనకు మూలంగా భావించవచ్చును?
కింగ్ జాన్ సంతకం చేసిన మాగ్నా కారా. నెక్స్ట్ సిఆర్సి అనగా చైల్డ్ రైట్స్ కన్వెన్షన్. సిఆర్సి అనగా చైల్డ్ రైట్స్ కన్వెన్షన్. నెక్స్ట్ భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ మహిళలు, బాలల సంక్షేమానికి ప్రత్యేక చట్టాలు చేయవచ్చునని తెలిపింది? ఆర్టికల్ 15. నెక్స్ట్ ఫ్యాక్టరీ చట్టం ఎప్పుడు ఏర్పడింది? 1982లో. సిఆర్సిని ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఆమోదించింది? 1989 నవంబర్ 20న. నెక్స్ట్ జాతీయ బాలల హక్కుల పరిరక్షణ చట్టాన్ని భారత పార్లమెంట్ ఏ సంవత్సరంలో రూపొందించింది? 2005లో. నెక్స్ట్ భారతదేశం జాతీయ బాలల విధానాన్ని ఎప్పుడు ప్రకటించింది? 1974లో. నెక్స్ట్ గనుల చట్టాన్ని ఎప్పుడు రూపొందించారు? 1933. నెక్స్ట్ ఆర్టీఈ చట్టం ప్రకారం బాలలు అనగా 6 నుంచి 14 సంవత్సరాలు. నెక్స్ట్ మోటారు రవాణా కార్మిక చట్టం ఎప్పుడు ఏర్పాటయ్యింది? 1961. బాలల హక్కుగా పరిరక్షణ దినంగా ఏ రోజున జరుపుకుంటారు? నవంబర్ 20న జరుపుకుంటారు. సిఆర్సిలో భారతదేశం ఎప్పుడు సంతకం చేసింది? 1992లో. నెక్స్ట్ చైల్డ్ రైట్స్గా కన్వెన్షన్లో మొత్తం ఎన్ని ఆర్టికల్స్ కలవు? ఎన్ని అంటే 54. నెక్స్ట్ సిఆర్సి బాలల హక్కులను ఎన్ని రకాలుగా పేర్కొన్నది? 4. నెక్స్ట్ బాల బాలికలను పనిలో పెట్టుకోరాదు అని తెలిపే ఆర్టికల్ భారత రాజ్యాంగ ఆర్టికల్ ఏది అంటే 24. నెక్స్ట్ ఐరాస ముసాయిదా ప్రకారం బాలలుగా గుర్తించబడని వారి ప్రాయంచు అంటే ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలు అని. సో ఆన్సర్ వచ్చేసి 18 సంవత్సరాల లోపు. నెక్స్ట్ బాల కార్మికుల చట్టాన్ని భారత పార్లమెంట్ ఏ సంవత్సరంలో రూపొందించింది? 1986. నెక్స్ట్ ఎన్సిపిసిఆర్ యొక్క చైర్పర్సన్గా వ్యవహరిస్తున్న వారు ఎవరు అంటే స్తుతి నారాయణ్ కుక్కర్, సారీ సుత్తి నారాయణ కక్కర్. నెక్స్ట్ పిల్లల అక్రమ రవాణా నేరం అని తెలిపే రాజ్యాంగ నిబంధన ఏది? 23. సో ఇవేనండి చట్టాలు హక్కులకి సంబంధించిన కొన్ని practice bits. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్ని తర్వాత వీడియోలో చూద్దాం. Thank you so much for watching.